అందరికీ నమస్కారం. నేను మీ హరిప్రియ. ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉందో చెప్పలేనండి. చాలా ఆనందంగా ఉంది వాళ్ళైతే నాకు. పూజనీయులు మనందరికీ సుపరిచితమైన శ్రీ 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 nanduri srinivas గారు, అలాగే ధర్మపత్ని భార్యామణి అయిన శ్రీమతి సుశీలమ్మ గారు మన హైదరాబాద్కు వచ్చారండి. అది ఎక్కడంటే kukatpally KPHB 6 ఫేజ్లో ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి ఆలయానికి నవంబర్ 2వ తేదీ ఆదివారం నాడు ఉదయం 9 గంటలకైతే వచ్చారు. ఇంకా హైదరాబాద్ వస్తున్నాను అని nanduri గారి ఛానల్లో పోస్ట్ చేసిన వీడియో చూసినప్పటి నుంచి నేను ఆయన్ని ఎలా కలవాలి, ఎప్పుడు కలవాలి, ఏ విధంగా కలవాలి, ఆయన పాదపద్మాలను ఎప్పుడు నమస్కరించుకోవాలి, ఈ ఆలోచనలే నా మైండ్లో తిరుగుతున్నాయండి. నేను లైవ్లో ఆయన ప్రసంగమైనా ఒక్కసారైనా వినాలి అనే ఆతృతతో అయితే వచ్చాను.
చూడండి అంటే ఈ దొంగ కబుర్లు ఇంకా చెప్పకు, నువ్వేం చేసుకుంటావు నీ ఇష్టం, ఎవడు మొదలు పెట్టమన్నాడు నిన్ను ఇవన్నీ, రేపు పొద్దునకి నువ్వు తీరిస్తే తీర్చావు, లేకపోతే మీరు అందరూ ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోవాలి రేపు పొద్దున్న అని. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తున్నారు చక్కగా ఏదో సీరియల్లో సినిమా చూస్తున్నట్టు, కొంతమంది మొబైల్ ఫోన్స్ లో హాయిగా తీసుకుంటున్నారు కూడా.
ఇలా ఆలయానికి వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత nanduri గారు ఆలయ ప్రాంగణంలోనే స్పీచ్ ఇస్తున్నారు.
కానీ ఎవడు ఉపకారం చేయడానికి కానీ ఆ దుర్మార్గుని ఆపడానికి కానీ ముందుకు రాదు.
అంటే అమ్మవారి మహిమ గురించి, ఒక స్త్రీ జీవితంలో అమ్మవారు చేసిన మహిమ వల్ల ఆమె జీవితం ఎలా మారింది అనే ఒక కథనం అయితే చెప్పారు.
రాకపోతే ఆవిడ ఇంకేం చేస్తుంది, ఎవరి కాళ్ళు పట్టుకుంటుంది అంతే. వెళ్ళి పూజా మందిరంలోకి రాత్రి తిండి కూడా తినడం మానేసి ఆ పిల్లలకి ఏదో బలో గంజో పెట్టి వాళ్ళందరినీ పడుకోబెట్టి అమ్మవారి పాదాల దగ్గరికి వెళ్ళి వెక్కి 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 ఏడవడం మొదలు పెట్టింది. ఏమిటి తల్లి, నేను ధర్మ మార్గంలో ఉండి ఎత్తుకున్నాను, ఇది 15 మంది పిల్లలు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళందరూ నా సొంత పిల్లలు. రేపు పొద్దున్న రోడ్డు మీదకి నడవమంటే వర్షం కురిస్తే నేను ఏదో చెట్టు కింద పడుకుంటా, మళ్ళీ అది 15 మంది పిల్లల్ని ఎక్కడ పడుకోబెట్టగలను? వీళ్ళందరూ నా పిల్లలా, నీ పిల్లలు కాదా వీళ్ళందరూ, నీ బాధ్యత లేదా? కొన్ని కొన్నిసార్లు ఏమిటంటే ధర్మ మార్గంలో నడిచి కోపం వచ్చి భగవంతుడిని డబాయించారనుకోండి, వింటాడు మాట అంతే. విన్నా తుకారాం గారి కథలో చూడండి, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అని తిట్టాడు. తిడితే ఆ ఉన్నానని చెప్పి వచ్చేసాడు. అక్కడ అటెండెన్స్ వేయించేసుకుంటాడు. ఎందుకంటే అక్కడ భక్తి తీవ్రంగా ఉండి ధర్మ మార్గంలో ఉంటే వస్తాడు. అంతేగాని మనం ఏదో నా మనవరాలకి యుఎస్ వీసా కావాలి, ట్రంప్ ఇవ్వనివ్వట్లేదు, నా మనవడికేమో యుఎస్ లో ఇల్లు కొందాం అనుకుంటున్నాడు, అది అవ్వట్లేదు, ఇలాంటివన్నీ అప్లికేషన్లు పెట్టుకుని ఉన్నావా అసలు ఉన్నావా అన్నా అనుకోండి, నేను లేను, వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లోనో వీసా ఆఫీస్లోనో ట్రై చేసుకో అంటాడు. కానీ ఇలాంటి వాళ్ళు పిలిస్తే మాత్రం ఉన్నానంటాడు. అప్పుడు అమ్మవారిని, ఏం తల్లి వీళ్ళందరూ నీ పిల్లలు కాదా అని పాపం వెక్కి వెక్కి ఏడ్చి శోష వచ్చి పడిపోయింది అమ్మవారి విగ్రహం దగ్గర, పాదాల దగ్గర. ఈ విషయం అంతా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్, నేను విని చెప్తున్నాను. అయితే పడిపోయేసరికి పొద్దున్న తలుపులు ధబా ధబా బాదుతూ ఉంటే అప్పుడు ఈ పిల్లలు వచ్చి లేపారు. మళ్ళీ లేపి ఎవరో వచ్చారు అని బాధేస్తూ ఉంటే తలుపులు అర్థమైంది ఎవరు వచ్చి ఉంటారు. దాంతో భయపడుతూ, ఓహో అయితే ఇదే ఆఖరి నిమిషం, ఇంక ఇంటితో నాకు రుణం తీరిపోయింది, బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోతూ, మనం అయితే ఏం చేస్తాం, సామాన్లు ముఖ్యమైన చీరలు ముఖ్యమైన డబ్బులు అవన్నీ ఒక 2 మూటల్లో వేసేసి కూడా పట్టుకుపోతాం కదా. ఆవిడ ఏం చేసిందో తెలుసా, ఈ 15 మంది పిల్లల్ని తీసుకుని దుర్గమ్మ విగ్రహం ఒక్కటి ఎత్తుకుంది పైకి. ఎత్తుకుని సరే మనం బయటికి వెళ్ళిపోదాం, అమ్మే చూసుకుంటుంది. చూడండి, అంత తలుపులు కొడుతున్నా సరే ఇంకా అమ్మే చూసుకుంటుంది, ఆ కాళ్ళు పట్టుకుంది ఎంత గట్టిగా అనుకుని తలుపు తీస్తే వాళ్ళే ఎదుర్కొన్నారు. దాంతో పాపం నీరు గారిపోయి, నాయన మేము వెళ్ళిపోతాం బయటికి అంటే, అమ్మ మీరు వెళ్ళడం ఏంటి ఉండండి అని చెప్పి ఆ ఇంటి పత్రాలు చేతిలో పెట్టేసేసి, అమ్మ క్షమించండి, మేము చాలా పొగరుగా ప్రవర్తించాము, ఎవరైనా అధికారులు వచ్చి అడిగితే కనుక మేము ఇవి ఇచ్చేసి క్షమార్పణ చెప్పాము అని మా గురించి మంచిగా చెప్పండి అని నమస్కారం పెట్టి మీరు చేస్తుంది చాలా మంచి పని అని చెప్పి వెళ్ళిపోయారు అందరూ. ఏం జరిగిందో తెలియదు ఎవరికి. ఆ తరువాత
ఇంకా చాలా ప్రసంగం తర్వాత గుడి ధర్మకర్తలు పెద్దవాళ్ళందరూ కూడా దంపతులిద్దరికీ శాలువా కప్పి బట్టలు, పువ్వులు, పండ్లు ఇచ్చారు.
చూడండి, ఆ శాలువా కూడా మొట్టమొదట మా ఇంటి దుర్గమ్మకే కట్టాం.
మన విజ్ఞప్తి మేరకు విచ్చేసినటువంటి nanduri Srinivasarao గారి దంపతులకి మన భక్తులందరి తరఫున, కాలనీవాసులందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లనే ఈ రాకని మనకి కల్పించినటువంటి శ్రీమతి సంతోషి గారిని కూడా మనం అందరం కూడా భక్తులందరం కూడా అభినందించి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరిన్ని జరగాలని చెప్పి కోరుకుంటూ, మీరందరూ కూడా చక్కటి క్రమశిక్షణతోటి ఉన్నందుకు మీకు కూడా మీ అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు వారు దంపతులు వారు వెళ్ళేటప్పుడు సౌకర్యవంతంగా వారిని ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వెళ్తారు. భక్తులందరూ కూడా దగ్గర.
ఆ తర్వాత అటుపక్కనే ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి గుడికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నారు దంపతులిద్దరూ కూడా.
శ్రీమాత్రే నమః. ఒక రెండు విషయాలు చెప్పాలి, ముఖ్యమైనవి. మొట్టమొదటిది ఏమిటంటే, నిన్నే
వారు దర్శనం చేసుకున్న తర్వాత మిగిలిన భక్తులందరూ కూడా వారి పాదపద్మాలకు నమస్కారం చేసుకున్నారు. నేను కూడా ఆయన పాదపద్మాలకు నమస్కారం చేసుకుని అందరూ ఎలా ఉన్నారు అని ఆ స్వామి అడిగారు. నాకు నిజంగా ఒళ్ళు పులకించిపోయిందండి. ఎంత ఆనందం అనిపించిందో చెప్పలేను. అంత క్రౌడ్లో కూడా nanduri గారికి కాళ్లకు దండం పెట్టుకున్న తర్వాత స్వామివారు ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని అడిగారు. ఆ తర్వాత యాపిల్ పండును, ఒక తమలపాకును కూడా ప్రసాదంగా ఇచ్చారు. నాకు నిజంగా ఇంత కష్టపడి వచ్చాను, నాకు స్వామి దర్శనం దొరికితే చాలు, దొరుకుతుందా లేదా అని మనసులో సందిగ్ధం అనుకుంటూనే వచ్చాను. కానీ దర్శనం దొరికింది, అలాగే స్వామివారి ప్రసాదం కూడా దక్కింది. నిజంగా ఎంత ఆనందం అంటే ఈ నవంబర్ 2వ తారీఖు నేను అసలు మర్చిపోలేనండి. అంత ఆనందం కలిగింది నాకు. నా మాటల్లోనే మీకు తెలిసిపోయి ఉంటుందండి నా ఆనందానికి అవధులే లేవని. నేను నిజంగా ఈ వీడియో తీయడానికి చెప్తే నమ్ముతారో లేదో చాలా కష్టపడ్డాను. అటు దూరి, ఈ క్రౌడ్లో దూరి, ఆ క్రౌడ్లో దూరి, అసలు నాకు ఒక్కొక్కసారి అయితే భయం వేసింది, అమ్మో మీద పడిపోతారు, జనం మీద పడితే మళ్ళీ ఏదైనా జరగరానిదైనా జరిగితే ప్రమాదం కదా అని భయపడ్డాను. కానీ అపశృతులు ఏమీ జరగకుండా చాలా నీట్గా వచ్చారు. చాలా బాగా దర్శనం అయ్యింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు అన్నీ చెప్పుకున్నారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా, భక్తులు చెప్పిన కష్టాలన్నీ కూడా nanduri గారు చాలా ఓపికగా విన్నారండి. నేను కూడా అనుకున్నానండి స్వామి దర్శనం దొరుకుతుందా లేదా, కానీ దర్శనం దొరికిన తర్వాత స్వామి పాదపద్మాలకు నమస్కారం చేసుకోగలనా లేనా అని ఇంత క్రౌడ్లో నేను నిజంగా చాలా అదృష్టవంతురాలనే చెప్పుకోవచ్చు. చాలా బాగా జరిగింది. అలాగే nanduri గారు, సుశీలమ్మ గారు కూడా వారి పాదపద్మాలకు శతకోటి నమస్కారాలండి. వారిని నిజంగా లైవ్లో చూడడం అనేది నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది ఇవాళ రోజున. దైవ దర్శనాలకు, ఇలా గురువుల దర్శనాలకు నేను ముందే పరిగెడతాను అని మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మన ఇవాళ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఆయన వెళ్ళాక మాట్లాడండి.
స్వస్తి.
ఉంటారు, ఉండే ఉంటారు.
కొంచెం సైడ్.
సంతోషమా? సంతోషమా?